మనకు కేవలం ముక్తి కావాలి, ఇంకా ఏ కోరిక వద్దు, నాకు ముక్తి కావాలి, నేను భగవంతుని చేరుకోవాలి, ఇంకా నాకు ఏ కోరికలతోటి సంబంధం లేదు, నాకు ముక్తి కావాలి అనుకున్న వాళ్ళు, ముక్తి కావాలంటే మనము భగవద్గీతలో ఉన్నటువంటి 8వ అధ్యాయం అయినటువంటి అక్షర బ్రహ్మయోగము, 8వ అధ్యాయం అయినటువంటి అక్షర బ్రహ్మయోగంలో ఉన్నటువంటి శ్లోకాలను మీరు ప్రతిరోజు చదువుకోండి. అంటే ఇట్లా ఇంత టైము ఇన్ని రోజులు అని లేదు, ఎందుకంటే ముక్తి కోసం చేస్తున్నాం కాబట్టి మనము ప్రతిరోజు ఒకసారి స్నానం చేసిన తర్వాత మంచిగా మడిగా నిష్టగా ఉండి పారాయణ చేసుకోండి. అందులో ఉన్నటువంటి అంటే మీకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క భగవద్గీతకు సంబంధించిన బుక్ దొరుకుతుంది, అందులో శ్లోకం ఉంటుంది, పక్కనే అర్థం ఉంటుంది. అట్లాంటి బుక్ కొనుక్కోండి. అందులో ఈ 8వ అధ్యాయం అక్షర బ్రహ్మయోగంలో ఉన్నటువంటి శ్లోకాలను ప్రతిరోజు పారాయణ చేసుకోండి. తద్వారా ఏమవుతుంది, మీకు జ్ఞాన వైరాగ్యం అనేది కలిగి తద్వారా మిమ్మల్ని ముక్తి వైపు తీసుకెళ్ళడానికి ఆ అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలు అనేటివి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఈ శ్లోకం అని కాదు, అంటే ఇందులో మనకు ఆ ప్రతి శ్లోకంలో కూడా అందులో నిగూఢంగా మనకు ఆ బీజాక్షరాల శక్తిని అందులో నిక్షిప్తం చేశారన్నమాట మన ఋషులు. కాబట్టి మీరు ఆ శ్లోకం మనం బీజాక్షరాలతో ఉన్నటువంటి మంత్రాలు పారాయణ జపం చేయాలంటే చాలా నియమాలు ఉంటాయి. చాలా నిష్టగా చేయాల్సి, అంటే నియమాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనము ఆ బీజాక్షరాల యొక్క శక్తి అనేది ఆల్రెడీ మనకు ఈ శ్లోకాల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి శ్లోకం కూడా ఒక మంత్రమే, అర్థమైందా? కాబట్టి మీరు ముక్తి కావాలి అంటే భగవద్గీతలో 8వ అధ్యాయంని అయినటువంటి అక్షర బ్రహ్మయోగాన్ని పారాయణ చేసుకోండి.